హాయ్ అండి, బుడంకాయలతో ఇలా నిలవ పచ్చడి రెడీ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది, అలానే హెల్దీ రెసిపీ అండి. మంచి గ్రీన్ కలర్లో ఉన్న బుడంకాయలను తీసుకోవాలండి. ప్లీజ్ ఫస్ట్ టైం మన ఛానల్ని వాచ్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలానే అన్ని వీడియోస్ని వాచ్ చేయండి, లైక్ కూడా చేయండి. గ్రీన్ కలర్లో ఇలా బుడంకాయలను తీసుకోవాలి. వాటిని కట్ చేసిన తర్వాత తప్పకుండా చెక్ చేసుకోవాలండి. బుడంకాయలు చేదుగా ఉంటాయి, అలానే పండుగ ఉంటే తీసివేయండి. చేదుగా ఉంటే కూడా తీసివేసి మంచిగా ఉన్న ఇలా గ్రీన్ కలర్లో ఉన్న అన్నింటినీ మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. నేను ఇక్కడ ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఈ బుడంకాయలోకి మనం పోపు అనేది రెడీ చేసుకోవాలి. ప్లీజ్ మన ఛానల్లో వీడియోస్ అన్నింటినీ వాచ్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. పోపు కోసం ఇక్కడ నేను చిన్న సైజు గరిటెతో 3 గరిటెల ఆయిల్ తీసుకున్నాను. ఈ ఆయిల్లోకి పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలను యాడ్ చేస్తున్నాను. ప్లీజ్ లైక్ చేయండి తప్పకుండా వీడియోస్ని. అలానే పసుపును కూడా వేసుకోవాలి. ఇందులోకి ఓన్లీ ఎల్లిపాయ పేస్ట్ మాత్రమే యాడ్ చేయాలండి. అల్లం వేస్తే మన పచ్చడి అనేది బ్లాక్ కలర్లో మారిపోతుంది, అంటే కలర్ అనేది చేంజ్ అవుతుంది. కాబట్టి అల్లం వేయొద్దు. అలానే ఒక 2 ఎండుమిర్చిలు యాడ్ చేసుకోవాలి. కల్మాకును వేసుకొని పోపు పెట్టుకోవాలి. ఈ పోపు అనేది మొత్తం చల్లారాలండి. చల్లారాక మనం మసాలాలు వేసుకోవాలి. ఈ పావు కేజీ బుడంకాయలకి నేను 3 స్పూన్ల, అంటే పెద్ద సైజు స్పూన్ల ఆవపిండి తీసుకున్నాను. అలానే 2 స్పూన్ల పెద్ద సైజు స్పూన్ల జీలకర్ర పౌడరు, 1 స్పూను మెంతి పౌడరు తీసుకున్నాను. కారం అనేది ఇక్కడ ఈ చిన్న కప్పుతో నిండా తీసుకున్నానండి. దానికి తలగొట్టి లోపల సాల్ట్ తీసుకున్నాను. కారాలు, ఉప్పు ఇవన్నీ మనం చూసుకొని వేసుకోవాలండి. చూసారు కదా, ఈ పోపంతా చల్లారాకనే నేను ఈ మసాలాలన్నీ యాడ్ చేశాను. పోపు మాత్రం అస్సలు వేడిగా ఉండొద్దండి. వేడిగా ఉంటే ముక్క అనేది గట్టిగా ఉండదు, మెత్తబడిపోతుంది. పోపంతా చల్లారాక మసాలాలు ఈ ముక్కలు మనం యాడ్ చేసుకొని మొత్తం మసాలాలు ఈ పోపు అనేది ముక్కలకు బాగా పట్టివ్వాలండి. చాలా బాగుంటుంది బుడంకాయ పచ్చడి, కర్కర్ అంటూ భలే ఉంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక నా కామెంట్ బాక్స్లో ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. ప్లీజ్ ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని వీడియోస్ని చూడండి.